కాదా, పాప అనుకుంటే మా అక్క. ఏంద్రావు నువ్వా? ఏంద్రావు నువ్వా? ఎవరో
ఎవరు మాట్లాడా?
సొంత మా అక్క, సొంత మా అక్క.
అదే అది
సొంతం మీ అక్క, మీ పెద్దమ్మ కూతురు, నీ పెళ్ళాము.
చాలా మా పెద్దమ్మ కూతురు, నా పెళ్ళామా? పెద్దమ్మ కూతురు చెల్లెలు అవుతుంది.
అన్నయ్యా, ఏంది నా పడ్డ బిడ్డ?
ఏమ్మా
నువ్వు కూర్చోరు పంజనా కొడక,
నువ్వు తిరగలేదులేమ్మా.
ఏమి
వాడు పాట పాడటం మటుకు నాట్యం ఆడేసేదా నువ్వా?
నా దగ్గరకు వచ్చేసేనా?
మామా?
ఏం పిల్ల,
నీకు న్యాయమేనా?
నీకు నీకు సరిపోతుందా?
ఏయ్,
ఓ మామా, మదనపల్లికి కొత్త సినిమా వచ్చిందంట, పోయిద్దాం మామా.
కొత్త సినిమానా? అక్కడ జరుగు, మొక్కలతో పొగురు పెట్టి చచ్చిపోతావే.
ఏమే
నువ్వు చేసే పనులకి ఆర్డర్ కూడా ఇంకో.
కోలే ఆ సినిమా కొనబోతే మామా, ఆ సినిమాలో ఆ సినిమాలో
తిన్నాడు మామ,
ఆ సినిమాలో చిన్న
ఏ తిరుమల తిన్నాడు మామ, నా చీర బట్టలాగినాడు మామ.
మామా
ఏం వంటలుగా ఉన్నావో ఏం లేదు.
ఫోన్లు లేవా? అది ఫోన్లు లేవా?
చూడ చూడ,
ఏం మాట్లాడు బాబు.
నీకు మాకాలు నొప్పులు, నువ్వేం మాట్లాడతావు?
ఓ మామా, అదే కాక నేను చెప్తాను మామా.
ఆహా ఆహా,
ఆహా, ఒప్పు నిండా ఒప్పు నిండా పూల పెట్టే, ఒప్పు నిండా ఒప్పు నిండా పూల పెట్టే, ఆ మలపల్లికి నేనపోతే మామా, మలపల్లె చిన్నోటు మామా.
నీళ్ళు తాగా వస్తా. పడుకో, నీళ్ళు తాగా వస్తా. నీళ్ళ పడుకో ఇట్లా.
ఆహా,
ఎందుకంటే ఎత్తుతుండేది
ఎర్రబెల్లం నీవు ఎర్రబెల్లం లేస్తావు.
మామా? అది సరిగని తగిన ఎవరు పిలిపించారు?
బా, ఎంత వస్తున్నాయి పాప నీ సామాన్లు?
ఏమిటిరా?
సొత్తులు ఎంత వస్తున్నాయి? ఆహా, నీ పక్కన పట్టాను నాది
నరుడా, ఏయ్ నరుడా, ఏయ్.
అవును బాబు.
ఎన్నాళ్ళకి కసి పెట్టుకున్నారో ఎటా వేయాలని.
ఏమి
అయ్యి నీ మొగమయ్య, ఈ రాళ్ళను కొట్టి చచ్చేయకూడదా?
ఉన్నాడు వాయ్. మీ మామంటే శంకరన్న.
సముద్రాన్ని కొడుతున్నా.
ఏంది రాళ్ళ స్వామి, పానం వెళ్ళిపోతాను.
సరే కానీ నా పల్లి నా పట్టణమంతా
ఈ పెద్ద అట్లా ఎగురు, రేపొద్దు కుర్రఫలు బాగా ఎగురుతావు.
ఓలే బాబు, నా పల్లి నా పట్టణము.
కాదు, అంత అట్లా కాదు, అట్లా కాదు. అంతకు మీ పేరేమండి?
ఓహో, నా పేరు చెప్పాలంటున్నావా?
అయ్యే
ఏమండి, నా పేరు లల్ దూరం మాట్లాడు. బట్టి బిడ్డ, మా ఇంటైనా సరి సరిగా రాడు. మీ అమ్మ దిగిపో.
అమ్మ దొంగ.
చూడు, మా ఇంటైనా సరిగా సరిగా రాడు, నేను మాట్లాడు.
రేపు మెయింటైన్ అమ్మా.
మూడు రోజులు పడుకుని నాలుగు రోజులు రోజులు లేడు అయినా బాత్రూమ్ లేకపోయి.
ఏమండి, నా పేరు లలిత పుష్ప కమల కళాకాంత అంటారండి.
అమ్మా ఏంటండి?
లలిత పుష్ప కమల కళాకాంత అంటారండి.
నలిత పుచ్చక కళాకంట, నలిత పుచ్చక తలాకురంత నాకు బాబు నాకు.
తలా పుష్క పుష్క.
లలిత పుష్ప కమల కళా.